ఏప్రిల్ వచ్చేసింది, ఎండలు అదిరిపోతా ఉన్నాయి. కానీ ఏమో మాకేమో ఇక్కడేమో వర్షం పడతా ఉంది. అబ్బా వర్షం పడింది కదా ఎంత హాయిగా ఉంది అని అనుకొని ఒక రోజు ఆ వర్షాన్ని మనం ఫీల్ అయ్యే లోపలే నెక్స్ట్ రోజు నుంచి అయితే ఎండ అయితే దుమ్ము రేపేసిద్ది అనమాట. అలా ఉంది ఇక్కడైతే సిచ్యువేషన్. మార్నింగ్ మార్నింగే ఇలాగా వర్షం పడుతుంటే చాలా చల్లగా హాయిగా అనిపిస్తుంది. కానీ రేపటి నుంచి మాత్రం ఎండ అయితే దుమ్ము రేపేసిద్ది. ఎండాకాలం స్టార్ట్ అయ్యే ముందు కూడా మాకు ఒక రోజు ఈ విధంగానే వర్షం పడింది. ఆ తర్వాత రోజు నుంచి ఇంక ఎండలకైతే కొదవే లేదని చెప్పొచ్చు అనమాట. పెద్దవాళ్ళు అందుకే ఏమో కలికాలం కలికాలం అని చెప్తారు. నిజంగానే పడాల్సిన సీజన్లో అయితే వర్షం పడట్లేదు, ఎండాకాలంలోనేమో వర్షం పడేసి ఇలాగా మనుషులకి ఏం చేయాలో అర్థం కాని ఒక సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేస్తుంది అనమాట మనకున్న క్లైమేట్ అయితే. సరేనండి, అయితే ఇంకా మనమైతే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Bindu the home maker. అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే ఇంకొక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేయబోతున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక మన ఛానల్లో కంటెంట్ చూసి నచ్చింది అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత ఈరోజు నేను చేసే పనులని అన్నీ మీకు చూపించుకుంటూ అయితే నేనైతే ఈ రోజు అయితే ఈ టాపిక్ మాట్లాడదాం అనుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో నేను ఉగాది జరగలేదు, బాగా చేసుకోలేకపోయాను, ఇట్లాగా ఏదో నా ఫీలింగ్స్ అన్నీ మీతో షేర్ చేసుకున్నాను. నేనైతే ఆ వీడియోలో యూట్యూబ్లో కామెంట్ చేయలేదు కానీ మా ఫ్రెండ్ నాకు పర్సనల్గా మెసేజ్ చేసింది అనమాట. Bindu నీకు చాలా ఓపిక ఎక్కువ, నువ్వు ఎన్ని పనులు చేసుకుంటున్నావో, జర్నీ చేసొచ్చి కూడా ఎన్ని పనులు చేసుకుంటున్నావు అని చెప్పేసి అన్నది. సో నాకైతే ఆ కామెంట్ అయితే చాలా హ్యాపీనిచ్చింది. ఎందుకంటే ఓకే నా ఓపికని నా పనితనాన్ని గుర్తించారు ఒకళ్ళు ఇద్దరు అన్నట్టు అంత హ్యాపీ అనిపించింది అనమాట. సో దాని గురించే మాట్లాడదాం అనుకుంటున్నాను. సో ఓర్పు అనేది మన ఆడవాళ్ళందరికీ ఒక జీవితంలో స్వతహాగా వచ్చే ఒక లక్షణం అనే చెప్తాను నేనైతే. ఆ ఓర్పు లేకపోతే మనం నిజంగా చాలా పనులు, ఇన్ని పనులు నేనే కాదండి, నాతో పాటు మీరందరూ కూడా చేస్తారు ఇన్ని పనులు కూడా. కాకపోతే ఏంటంటే నేనైతే నా ఛానల్ ఉంది కాబట్టి, నాకు ఒక ప్లాట్ఫామ్ ఉంది కాబట్టి నేను చూపించుకోగలుగుతున్నాను. మీకేంటంటే ఆ ప్లాట్ఫామ్ లేదు కాబట్టి చూపించలేకపోతున్నారు, అంతే తప్పితే మీకు నాకు ఏమి తేడా లేదు. నేను ఎంత వర్క్ చేస్తున్నానో ఇంట్లో మీరు అంతే వర్క్ చేస్తున్నారు. ఇంకా నాకంటే ఎక్కువ వర్క్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో ఇంట్లో పని చేసుకుని జాబ్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో నాతో పాటు మీ అందరికీ కూడా ఇవే లక్షణాలు ఉంటాయి. నాలాగే నేను ఎలా ఉన్నానో మీరు అలాగే ఉన్నాను అయితే 100% చెప్తాను. సో ఇందులో నా గొప్పతనం అయితే ఏమీ లేదు. కాకపోతే ఒక మంచి కామెంట్ కానీ మంచి ప్రైస్ కానీ వచ్చినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది ఎవరికైనా కూడా. సో నేనైతే ఓర్పు గురించి అయితే ఈరోజు మాట్లాడదాం అనుకుంటున్నాను. నిజం చెప్పాలంటే జీవితంలో ఆడవాళ్ళందరికీ పెళ్ళికి ముందు జీవితం ఒకలా ఉంటుంది, పెళ్ళి అయిన తర్వాత లైఫ్ అనేది ఒకలా ఉంటుంది. పెళ్ళికి ముందు ఎలా ఉంటుందంటే ఆడపిల్లలందరూ కూడా వాళ్ళ ఇంట్లో మహాలక్ష్మి అనే చెప్పచ్చు. చెప్తారు కదా సినిమాల్లో మనం ఒక హీరోయిన్ తండ్రి హీరోయిన్ని కాలు కింద పెట్టకుండా ఎలా చూసుకుంటారో మన పేరెంట్స్ అందరూ కూడా మన అలాగే చూసుకుంటారు. సో అదంతా ఏంటంటే పెళ్ళికి ముందు లైఫ్ అన్నమాట. చాలా బాగుంది అనిపిస్తుంది, చాలా బాగుంటుంది కూడా అనిపించటం కదా, చాలా అంటే చాలా బాగుంటుంది ఆ లైఫ్. ఆ తర్వాత పెళ్ళి అయిపోయిన తర్వాత లైఫ్ క్వైట్ చేంజెస్ వస్తాయి అన్నమాట. క్వైట్ చేంజెస్ అంటే మనకి అప్పుడే కొత్త ఒక ఇంట్లోకి వెళ్తాము, అక్కడి నుంచి మనకి తెలియని వాళ్ళ మధ్యలోకి వెళ్ళిపోతాము. అక్కడ వాళ్ళ పద్ధతులు ఏంటో తెలియదు. అక్కడ మన ఇంట్లో లాగా పెద్ద ఫ్యామిలీయో చిన్న ఫ్యామిలీయో ఏదో ఒకటి మనకి కలవటం, మనం వాళ్ళతో మింగిల్ అవ్వటం, సో ఇంకా బాధ్యతలు పెరిగిపోవటం. పెళ్ళైన తర్వాత ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ అలాగా గడిచిపోతూ ఉంటుంది. ఆ తర్వాత అయితే ఇంకా అంత 1 ఇయర్ 2 ఇయర్ వరకు ఏంటంటే మనకి అంత బాధ్యతలు ఏం రెస్పాన్సిబిలిటీస్ ఏం తెలియకపోయినా అలా అలా నడిపేస్తాం. ఇంకా 2 ఇయర్స్ నుంచి పిల్లలు పుట్టడం, ఇక్కడి నుంచి అసలు బాధ్యతలు అనేవి అసలు మొదలవుతాయి అనమాట. సో అక్కడి నుంచే ఈ ఓర్పు అనేది కూడా మనకి ముందు మనకంటే ముందే పరిగెత్తిద్ది, లేదంటే మనం చేయలేం కూడా. ఎందుకంటే అలాగే ఇప్పుడు నాకైతే కొన్ని కొన్ని నా ఫ్యామిలీ సిచ్యువేషన్స్ వల్ల నాకుండే మా హస్బెండ్ జాబ్ పర్పస్న మేము ఎప్పుడు సపరేట్గా ఉండటం వల్ల, పేరెంట్స్ సపోర్ట్ ఏం లేకపోవటం వల్ల, సో ఈ విధంగా ఏంటంటే నా పనులు నేనే ఎక్కువ చేసుకోవటం వల్ల నాకు ఈ ఓర్పు అనేది ఇంకొంచెం ఎక్కువ అలవాటైందని చెప్తాను. ఎందుకంటే నా హస్బెండ్ మార్నింగ్ వెళ్ళిపోయి ఈవినింగ్ దాకా రారు. సో పిల్లలతో ఎప్పుడు నేను సింగిల్గా ఉండాల్సి వచ్చేది. ఒక్కొక్కసారి పిల్లలు ఏడిపిస్తూ ఉండేవాళ్ళు. పిల్లలు పుట్టిన తర్వాత కూడా నాకు దగ్గర మా పేరెంట్స్ కానీ అత్తయ్య మామయ్య వాళ్ళు కానీ ఎవరు ఉండేవాళ్ళు కాదు. అందువల్ల ఏంటంటే పిల్లలు ఎలా ఉన్నా నేనే ఎక్కువ బేర్ చేసి వచ్చేది నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. దానివల్లే కొంచెం ఓర్పు అనేది అలవాటు పడిందని చెప్పేసి పిల్లలకి హాస్పిటల్కి తీసుకెళ్లాలన్నా లేదంటే ఎక్కడికైనా వెళ్ళాలన్నా చెప్పి ఎక్కువ పిల్లలతో టైం స్పెండ్ చేసేదాన్ని. ఎందుకంటే మా హస్బెండ్కి అంత టైం ఉండదు అనమాట, పిల్లలతో టైం స్పెండ్ చేసే అంత టైం ఉండలేకపోవడం వల్ల నేను ఎక్కువ ఇంట్లో ఫ్యామిలీ మ్యాటర్స్ కానీ ఇంట్లో విషయాలు ఏవైనా సరే నేనే చూసుకుంటా ఉండేదాన్ని. అంతేకాకుండా నాకు ఒక సపరేట్గా ఒక థింక్ అనేది నాకు ఎక్కువ అలవాటు. అదేంటో నాకున్న ఒక లక్షణము, అది నాకు తెలిసి స్ట్రెంత్ అనే అనుకుంటున్నాను నేనైతే. అదేంటంటే ఇండివిజువాలిటీ. సో నా దగ్గర ఉన్న ఇండివిజువాలిటీ వల్ల నేను నా పని నేనే చేసుకోవాలి, నేను నా బాధ్యతని ఎవరికి పంచాల్సిన అవసరం లేదు అనే థింకింగ్లో ఉంటానన్నమాట. అందుకని చెప్పేసి నేను ఎక్కువ నా బాధ్యత నేనే అనుకుంటాను. నేను ఇప్పుడు నా పిల్లవాడు నాకు బరువు అని అనుకుని పక్క వాళ్ళకి ఇస్తాను, వాళ్ళు ఎంతసేపు చూస్తారంటే నా పిల్లడు నాకే బరువు అయితే నా పిల్లడు వేరే వాళ్ళకి కూడా బరువే కదా అన్న థింకింగ్లో ఉండేసేసి ఏదైనా సరే మనమే భరించాలి, మనం కన్నాం కాబట్టి మనమే పెంచాలి, మనమే ఓర్పుగా వాళ్ళు ఏదైనా సరే అది మంచి అయినా చెడైనా మనమే చూసుకోవాలి అనే థింకింగ్తో అయితే ముందుకు వెళ్తూ ఉంటాను. సో దానివల్ల కానీ లేదంటే నా ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఎక్కువ నేనే చూసుకోవాల్సి వచ్చేది కాబట్టి సో దానివల్ల కానీ పిల్లలు ఇద్దరిని ఒకేసారి చూసుకొని ఇద్దరిని ఒకేసారి స్కూల్కి పంపించి చిన్న బాబు చిన్నగా ఉండటం వల్ల కానీ సో ఇవన్నీ కూడా ఉండటం వల్ల అయితే నాకు ఇలా అన్నీ అలవాటైనాయి అనమాట. సో ఇక్కడైతే మీరు లాస్ట్ వీడియోలో వడియాలు పెట్టాను కదా, సో అవైతే బాగా డ్రై అయిపోయినాయి. దాన్ని డ్రై అయిపోవటం వల్ల బాగా ఒక రోజు అయితే మొత్తం వలిచేసుకొని మొత్తం కాసేపు అయితే ఎండలో పెట్టుకున్నాను. సో ఇది వచ్చేసరికి నెక్స్ట్ డే తర్వాత ఒక రోజు మోహిత్ని డ్రాప్ చేసి వచ్చామన్నమాట.
మా పెద్ద బాబు అని చెప్పా కదా, మా పెద్ద బాబుని హాస్టల్కి వెళ్తున్నాడని చెప్పేసి వాడిని డ్రాప్ చేసి వచ్చేసాను. ఇంకా పాపం వాడు వెళ్ళేతలకి బాబీ మొహం అయితే చిన్నపోయింది. ఎట్లయినా ఇద్దరు ఎప్పుడు కలిసి ఉంటారు. హాస్టల్ నుంచి రాగానే మా చిన్నవాడికి అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాడు వెళ్ళిపోగానే పాపం బిక్క మొహం వేసుకుంటాడు. ఇంకా రిటర్న్ జర్నీలో వాడిని డ్రాప్ చేసేసి తిరుపతిలో మేము రిటర్న్ జర్నీలో ఇలా వచ్చేటప్పుడు ఇక్కడ హెరిటేజ్ పార్లర్ ఒకటి ఉంటుంది. ఆ పార్లర్ దగ్గరికి వెళ్ళేసి ఇంకా వాడి మొహం చూస్తే నాకే పాపం జాలి అనిపించింది. ఇంకా బాబీని చూసేసి బాబీని తీసుకొని ఇంకా పార్లర్కి వెళ్ళేసి కొంచెం వాడికి ఐస్ క్రీమ్ ఇప్పించేసి నేను కూడా ఇట్లాగా జ్యూస్ మిల్క్ తాగేసేసి, సారీ బటర్ మిల్క్ తాగేసేసి ఇంకా బయలుదేరామన్నమాట. కాసేపు అక్కడ అలా టైం స్పెండ్ చేసాం. సో అక్కడైతే ఒక చిన్న వీడియో తీశాను కాబట్టి ఈ రోజైతే ఇలాగైతే ఇదైతే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసరికి ఇంకా ఓర్పు గురించి మాట్లాడుకోవాలనుకుంటే కనుక చెప్పా కదండి, ఆడవాళ్ళకి బేసిక్గా ఉండాల్సింది ఓర్పు. అన్ని విషయాల్లో ఇటు ఫ్యామిలీ బాధ్యతలు కానీ అత్తగారింట్లో మేనేజ్ చేయాలన్నా ఇవన్నీ ఉంటాయి. అందులో ఏంటంటే మాది చాలా పెద్ద ఫ్యామిలీ అనే చెప్పొచ్చు. నేను మా ఇంటికి పెద్ద కోడల్ని, పైగా నాతో పాటు ఇద్దరు మరుదులు ఉన్నారు, మా బావగారు ఒకళ్ళు ఉన్నారు, మా ఇద్దరు మరుదులు, వాళ్ళ ఫ్యామిలీస్. సో మొత్తం మేము అందరం కలిసామంటే ఒక 15 మంది అయిపోతాం అనమాట. ఇంతమంది 15 మందిని ఒక్కళ్ళే మేనేజ్ చేయాలంటే కష్టమే అనిపించేది ఫస్ట్లో అయితే. ఎందుకంటే పెద్ద ఫ్యామిలీ. మా మదర్ వాళ్ళ ఇంట్లో వచ్చేసి నేను మా బ్రదరే కాబట్టి మిగతా అంతా మా వదిన కూడా లోపల అమ్మాయి అంటే మా మామయ్య కూతురే కాబట్టి పెద్దగా నాకు రెస్పాన్సిబిలిటీస్ ఏం అక్కడ ఉండే కాదు అసలుకి. ఇంక ఇక్కడ అత్తగారింటికి వచ్చిన దగ్గర నుంచి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవడం, అత్తయ్య ఒంట్లో బాగోకపోతే చూసుకోవడం, ఇట్లాగా అలవాటైపోయి హాస్పిటల్స్లోకి వెళ్ళటం, చూసుకోవటం, పిల్లల్ని పట్టుకోవటం. సో ఇలాగ అన్నీ ఒకటి కాదనమాట. చాలా మంది చాలా విషయాలు చెప్తారు కదా, ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళకు ఉంటాయి అన్నట్టుగా. అట్లాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకోవటం. అందరూ ఒక్కసారి కలిసాము అంటే కనుక 15 మంది అయిపోతాము. సో అక్కడ వంట చేసుకోవటం ఇలాగా నాకు అసలు ఫస్ట్లో అయితే నలుగురికి వంట చేయడమే రాదు, అలాంటిది ఇప్పుడైతే 15 మందికి కూడా వంట చేస్తాను. అంతేనండి, కాలం జరిగే కొద్దీ రోజులు పెరిగే కొద్దీ మనకి బాధ్యతలు కూడా పెరుగుతూనే ఉంటాయి. సో దాంతో పాటుగానే మనకి ఒక బ్లడ్లో మనకి హిమోగ్లోబిన్ ఎట్లా పెరుగుతూ ఉంటుందో దాంతోపాటు ఓర్పు బాధ్యతలు అనేవి పెరిగిపోతూ ఉంటాయి. అలాగే నేనైతే ఈ ఓర్పునైతే అలవాటు చేసుకున్నాను. సో ఇంకొకటి ఏంటంటే పిల్లల విషయంలో కూడా నేను ఏంటంటే పిల్లలు ఎక్కడా బాధపడకూడదు, పిల్లలు నాకు లేదా అనుకోకూడదు అన్న ఫీలింగ్ అయితే నాకు కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట. ఆ పండగ అయినా బాగున్నా బాగోపోయినా అయితే వాళ్ళకి ఏమి తక్కువ చేయకూడదు అన్న ఉద్దేశంతో ఉంటాను. అందుకనే మా వారు ఎన్ని పనులున్నా సరే మా అబ్బాయిని డ్రాప్ చేయడం కానీ, పికప్ చేసుకోవడం కానీ, పెద్ద బాబుని చిన్నవాడిని కూడా అంతే పికప్ చేసుకోవడం, డ్రాప్ చేసుకోవడం, ఇవన్నీ కూడా నేనే చేస్తూ ఉంటాను. సో ఒక్కోసారి ఇంకా ఇంట్లో పెళ్ళైన తర్వాత బాధ్యతలు ఉన్న తర్వాత అయితే ఇంకా తప్పదు కదా. సో అందుకని అయితే నాకు కొంచెం ఓర్పు అయితే చేస్తానండి, ఎందుకంటే ఓపికగానే చేసుకుంటా, ఇంట్లో మనమే కదా అన్నీ చేసుకోవాల్సింది. సో ఫస్ట్ నుంచి నాకు ఫ్యామిలీలో అంటే పేరెంట్స్ సపోర్ట్ అయితే చాలా తక్కువైనా చెప్తా ఏ విషయంలో అయినా. ఎప్పుడైనా అమ్మ వాళ్ళు ఎవరైనా సరే ఒక 10 రోజులు 4 రోజులు వచ్చి ఉండేలే వాళ్ళు, కానీ ఎప్పుడు మనతో ఉండరు కదా. సో అలాంటప్పుడు వాళ్ళు వచ్చినా కూడా కొంచెం నేను చేస్తాను. కాకపోతే ఏంటంటే అమ్మ వస్తే మాత్రం చాలా హెల్ప్ చేసింది నాకైతే. అందుకని నేను అమ్మతో పాటు అమ్మకి హెల్ప్ చేసుకుంటూ నేను కూడా కొంచెం కొంచెం వర్క్ చేస్తాను తప్పితే మిగతా అయితే అంతగా అమ్మ ఉన్నప్పుడు మాత్రం నేను కూడా కొంచెం రిలాక్స్ అవుతానని చెప్తాను. సో ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా, కొన్ని కొన్ని పనులు మేము చేసుకుంటూ చూపిస్తున్నాను మీకైతే. సో ఈ వీడియో అయితే ఒక రోజు తీసింది కాదండి, 2-3 రోజులు తీసాను అనమాట. ఒక రోజు ఒకే వీడియోని తీయడం అయితే అవ్వట్లేదు, చాలా టైం పడుతుంది. నిన్నటిదాకా మోహిత్ కూడా ఉండటం వల్ల కొంచెం పిల్లలు ఎక్కువ ఉంటే వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయడం, వాళ్ళకి కావాల్సింది చేసుకోవడం, వాళ్ళకి టైంకి ఇవ్వడం, ఇలాగ టైం అనేది కుదరట్లేదు అనమాట. వీడియోస్ తీయటానికి కూడా షూట్ చేయడానికి కూడా కుదరట్లేదు. అప్పటికి పాపం మా వాళ్ళని బతిలాడుకొని ఫోన్ తీసుకొని మరి అయితే వీడియోస్ అయితే షూట్ చేసుకుంటున్నాను నేనైతే. సో ఇట్లాగనమాట. ఇంక ఇక్కడైతే వెజిటేబుల్స్ తెచ్చుకున్నాను. నిన్న ఊరి నుంచి వచ్చాము, అదే మోహిత్ని డ్రాప్ చేసి వచ్చేసి ఇంకా వెజ్జెస్ ఏం లేవని చెప్పేసి ఇంకా మళ్ళీ వెజ్జెస్ తెచ్చుకుని అవన్నిటిని కూడా సర్దుకుంటున్నా ఉన్నాను. ఏ పనైనా కూడా మనకి మనమే చేసుకోవాలి, మనకి చేసుకోవాలి, మనం వేరే వాళ్ళ మీద ఆధారపడకూడదు అనుకున్నప్పుడు కంపల్సరీగా మనకు కావాల్సింది కూడా ఓర్పేనండి. ఎందుకంటే ఆ ఓర్పు లేకపోతే మనం నిమిషం కూడా ఏ పని కూడా చేయలేము, ఏ పని మీద కాన్సన్ట్రేషన్ చేయలేము. ఎందుకంటే ఈ రోజు నాకు ఇంకొకటి ఏంటంటే ఈ ఓర్పు విషయంలో నాకైతే ఒక మంచి ఐడియా ఎవరైనా చెప్తా అంటే మా అమ్మ, మా అత్తయ్య. ఈ రోజు కూడా మేము ఎంత పెరిగి పెద్దవాళ్ళు అయినా కూడా మా అమ్మ కానీ మా అత్తయ్య కానీ మా ఇంటికి వస్తే నిజంగా వాళ్ళకి చేతులు అయితే దండం పెట్టచ్చు అనిపించింది. అంత వర్క్ చేస్తారు వాళ్ళైతే, ఎక్కడ అలసిపోరు. నేను ఇంకా పడుకుంటే నువ్వు పడుకోమ్మా అని చెప్పేసి నా పని కూడా వాళ్ళే చేస్తారన్నమాట. అంత ఓపికగా చేస్తారు. నాకైతే ఆ ఓర్పు అనేది నాకు వాళ్ళ దగ్గర నుంచే వచ్చింది చెప్తాను నేనైతే 100%. రేపొద్దున మన పిల్లలు పెద్ద అయిన తర్వాత మనం కూడా మన పిల్లలకి చాలా హెల్పింగ్గా వాళ్ళకి ఒక చేయి చూపిస్తాం, మేము ఉన్నామమ్మా మీకు తోడు అని చెప్పాలి కదా మనం కూడా. సో అందుకనే నేను ఇప్పటి నుంచి ఒక్కొక్క పని ఒక్కొక్క పని నేర్చుకుంటా ఉన్నాను. రేపొద్దున మన పిల్లలకి ఇప్పుడు నేను మా అమ్మ దగ్గర నుంచి ఏమైతే తెచ్చుకుంటున్నానో రేపు నా పిల్లలకి నేను అలాగే ఇచ్చి పంపించాలి కదా ప్రతిదీ కూడా. అలాగే అందుకని చెప్పేసి నేను అన్ని నేర్చుకుంటా ఉన్నాను అనమాట ఒక్కొక్కటి. ఒకప్పుడు దాకా ఒక 2-3 ఏళ్ళ దాకా నాకు అసలు ఏం వచ్చేది కాదు. ట్రై చేద్దాం అంటే అమ్మ పెట్టిద్ది కదా చేద్దాంలే అనిపించేది. కానీ ఇప్పుడు అలా కాదు, మనం కూడా నేర్చుకోవాలి. మనకి నేర్చుకుంటే రేపొద్దున మన పిల్లలకి ఏదైనా పెట్టి పంపించడానికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి ఇప్పుడిప్పుడే మా అబ్బాయికి స్నాక్స్ కూడా ఇంతకుముందు పెట్టి పంపించాను కదా, ఇప్పుడిప్పుడే అవి కూడా పెట్టి పంపిస్తున్నాను అనమాట. సో ఇట్లాగైతే నాకు నా పనులు నేను చేసుకోవాలన్న తపన ఎక్కువగా ఉంటుంది నాకు. అందుకని చెప్పేసి కొంచెం ఓర్పుగా ఓపికగా చేస్తాను. అయితే నా పని అంతా కూడా కొంచెం నిదానంగా ఉంటుంది, అంత ఫాస్ట్గా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్గా చేయలేను. అయితే చేసే పని మాత్రం పర్ఫెక్ట్గా చేసేసి పక్కకు వస్తాను అనమాట. సో అలాగైతే చేసుకుంటాను. ఇది అండి నేనైతే ఓపిక అని చెప్పుకున్నాను, ఓపిక ఓర్పు గురించి మాట్లాడుతున్నాను. యాక్చువల్గా చెప్పాను కదండి, నాతో పాటే మనందరం ఆడవాళ్ళందరికీ కూడా ఉంటుంది. ఎందుకంటే మగవాళ్ళకి చాలా తక్కువ పేషెన్స్ ఉంటుంది అనమాట ఈ విషయంలో అయితే. ఎక్కువసేపు పిల్లల్ని వాళ్ళు భరించలేరు, మనలాగా వాళ్ళని కేర్గా చూసుకోలేరు. ఏదో చూడమంటే కాసేపు అట్లా చూస్తారు, కానీ 100లో 90 మెంబర్స్ జెంట్స్ అలాగే ఉంటారు. ఒక 10% మాత్రం కొంచెం ఆపోజిట్, లైక్ లేడీస్ లాగా కొంచెం పేషెన్స్గా ఉండటం పిల్లల విషయంలో, పిల్లల్ని కొంచెం కేరింగ్గా చూసుకోవటం. ఆడవాళ్ళు ఇంట్లో ఆ టైంకి లేకపోయినా వాళ్ళు ఆ రోజు మొత్తం పిల్లలతో స్పెండ్ చేసి వాళ్ళని మెయింటైన్ చేయగలగటం. సో ఇట్లాగైతే వాళ్ళైతే చేసుకోగలుగుతారు. కానివ్వండి, అందరూ 100లో 90% మెంబర్స్ జెంట్స్ అందరూ అలాగే ఉంటారు. సో దాని గురించి మనం ఇంట్లో మగవాళ్ళతో గొడవ పడిపోయి మీరు చూడట్లేదు అని అంటాం అనేది ఒక వృధా ప్రయాసనే చెప్తాను నేనైతే. దానివల్ల మనకి బీపీలు పెరగటం, టెన్షన్లు పెరగటం తప్పితే ఇంక ఏమి మిగలదని చెప్తాను. సో అందుకనే అందరూ కూడా పెళ్ళైన ఆడవాళ్ళందరికీ కూడా ఓపిక అనేది కంపల్సరీగా ఉంటుంది. ఒకవేళ లేకపోయినా అలవాటు చేసుకోవాల్సిన అదే ఒక మంచి థింగ్ అనమాట. లేదంటే అసలు మనం ఆ ఓపికను అలవాటు చేసుకోగలిగితే అసలు మన లైఫ్లో లీడ్ చేయలేమని చెప్తాను నేనైతే. సో అదనమాట సంగతి అయితే. <laughs> నేను ఇంకా చెప్తా వెళ్ళిపోతా ఉన్నాను, ఇంకా చెప్పాలి అనుకుంటున్నాను, కానీ ఏంటంటే మన వీడియో లెంత్ కూడా ఇంకా ఎక్కువైపోతుంది. ఈ ఓర్పు ఓపిక అనేది నేను ఇన్ని ఊళ్ళు తిరుగుతూ ఉంటాయి, ఎవ్రీ 3 ఇయర్స్ మేము చేంజ్ అవుతూ ఉంటాం. సో అక్కడ నాకు రకరకాల మనుషులు రకరకాలుగా తారసపడతా ఉంటారు. సో దాంట్లో మా ఫ్రెండ్స్ దగ్గర నుంచి నేర్చుకున్న విషయాలు కూడా చాలా ఉన్నాయి. నేను మా పేరెంట్స్ దగ్గర నుంచి నేర్చుకున్న విషయాల కంటే కూడా నా చుట్టుపక్కల వాళ్ళ దగ్గర నుంచి, మా ఫ్రెండ్స్ దగ్గర నుంచి మనం ఏది చెయ్యొచ్చు ఏది చెయ్యకూడదు అనే విషయాలు కూడా నాకైతే మా ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ, నేను పెరిగిన అంటే నేను చూస్తున్న వాతావరణాన్ని గురించి కానీ, నైబర్స్ అనే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళని బట్టి అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా నేర్చుకొని సో ఈ రోజు అయితే కొంచెం ఎక్స్పీరియన్స్డ్గా ఇలా మాట్లాడగలుగుతున్నాను. లేదంటే మనం ఒకే చాటు ఉన్నా కూడా ఒకే రకమైన మనుషులు ఉంటారు, వాళ్ళు ఏంటని తెలిసింది. కానీ ఎన్ని ప్లేసెస్ మేము మారటం వల్ల నాకు ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో మింగిల్ అవ్వచ్చు, ఎవరితో మింగిల్ కాకూడదు, సో వీళ్ళు సూటబుల్లా మనకి సూటబుల్ కాదా, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయొచ్చు అనే విషయాలు అయితే నేను ఎమ్మటే గెస్ చేయగలుగుతా ఒక 1 మంత్లోనే. సో అదైతే గాడ్ బ్లెస్సింగ్ అనే చెప్తా, అదొక థింగ్ మాత్రం. సో ఇక్కడైతే వెజిటేబుల్స్ అన్ని సర్దేసుకున్నాను. ఇక్కడ నాకు ఈ రోజు కావాల్సిన కూరగాయల వరకు మాత్రమే తీసి పక్కన పెట్టుకొని మిగతా అన్ని అయితే వెజిటేబుల్స్ అన్ని అయితే లోపల సర్దేసుకున్నాను. సో ఇంకైతే వంట అయితే చేసేసుకున్నానండి. వంట చేసేసి ఇంకా లంచ్ తినాలి కదా, సో లంచ్ టైం అయితే అయిపోయింది. సో ఇదండి ఈరోజు వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ ఇవ్వండి. మీకు నచ్చింది అనుకుంటే కనుక ఒక మంచి కామెంట్ చేసి నన్ను అయితే ఎంకరేజ్ చేయండి. సో ఇంతకు మీరు లంచ్ చేశారా, మీ ఇంట్లో ఏంటి స్పెషల్స్ అనేవి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇదండి ఈరోజు మన వీడియో అయితే. Keep watching Bindu the home maker. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. సో నేనైతే ఇంకా లంచ్ చేసేస్తున్నాను. మీరందరూ కూడా లంచ్ చేసి హ్యాపీగా రిలాక్స్ అవుతున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈసారి అయితే మళ్ళీ ఇంకొక మంచి వీడియో అయితే మీ ముందుకు వద్దాం అనుకుంటున్నాను అండి. Keep watching Bindu the home maker.